ఇవాళ తెలుగుదేశం అనే పార్టీ మీద అందరికీ రెస్తు పుట్టి అటు నుంచి వాళ్ళు మళ్ళీ వైసీపీ మీద మోజుపడి వైసీపీలో చేరుతున్నారు.
ఓకే.
అట్లాగే మన కేశినేని నాని గారు పది సంవత్సరాలు ఆయన దగ్గర అనుభవించి, కష్టాలు అనుభవించి కనీసం ఎంపీ వచ్చాడు అనే గౌరవం లేకుండా ఆ ముఖ్యమంత్రి గారు చేతం వలన వాళ్ళ కుటుంబంలో కూడా తగాదాలు పెట్టి అన్నని తమ్ముణ్ణి వేరు చేసేసాడు. ఆ రకంగా ఆయన నిరస్త పుట్టి ఆ పార్టీలో నుంచి వైసీపీలో బాగుంది, జగన్ గారు మంచి పని చేస్తున్నాడు అనే ఉద్దేశంతోనే ఆయన ఈ పార్టీలో చేరటం జరిగింది.
ఓకే. వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ అయితే వస్తదని మీరు అనుకుంటున్నారు?
వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కింద పడినా మీద పడినా ఇంకోటి చేసిన సీఎం జగన్
సీఎం జగన్. ఎందుకని సార్ అలాగా?
వాళ్ళ అనేకమైన ప్రజలకు అనేకమైన మంచి కార్యక్రమాలు చేశాడు.
హ్మ్. అంటే అభివృద్ధి.
అమ్మఒడి ఇచ్చాడు, ఆసరా ఇచ్చాడు, డ్వాక్రా మహిళలకి వాళ్ళు ఎగ్గొట్టి వెళ్ళిన డబ్బులు ఈయన ఇచ్చాడు, వాళ్ళు చేసిన బాకీలు ఈయన తీర్చాడు.
హ్మ్.
ఇవన్నీ మనిషి చేయటం వలన వైసీపీ వస్తుంది. మీరు కావాలంటే అరవై దాటిన ప్రతి వ్యక్తిని అడగండి, అదే సమాధానం చెప్తాను. నేను ఇప్పుడు వస్తా వస్తా ఒక ఆమెని కేకేసి మా అమ్మ నువ్వు ఉద్దేశం ఏంటని అడిగితే, అయ్యా జగన్ నాకు అన్నం పెట్టాడు, నేను జగన్కే ఓటేస్తానని ఐదు నిమిషాల క్రితం చెప్పింది.
ఓకే. అంటే అభివృద్ధి పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయని అనుకుంటున్నారా?
జరుగుతున్నాయిగా, ప్రజలంతా చూస్తున్నారు, జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలవరం అన్నాడు, ఇది పాత చంద్రబాబు గారు ప్రతి సోమవారం బస్సు వేసుకెళ్ళేవాడు.
హ్మ్.
సోమవారం బస్సు వేసుకెళ్ళి ఏం చేసేవాడు అంటే ఈ జనాల ఖర్చులు బొచ్చులు అన్నీ కూడా, ఆయన పేరేంటి లక్ష్మీనారాయణ అనే ఆయన ఉన్నాడు, గుంటూరు ఎంపీ గారు అబ్బాయి, ఆయన మీద మీద వసూలు చేశాడంట.
హ్మ్. హ్మ్.
ఆయన మొన్న పట్టం తీసుకెళ్ళి నేలకేసి కొట్టి ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడాడు.
హ్మ్.
మరి పోలవరం కాంట్రాక్ట్ ఒకప్పుడు ఆల్దే, మరి నువ్వు మంచి చేస్తే నీ పట్టం ఎందుకు పాల్గొట్టారు?
హ్మ్. ఆ! ఇప్పుడు మన విష్ణు గారున్నారు కదా! ఆయన స్థానంలోకి మేడిపల్లి శ్రీనివాస్ గారు, వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఎవరో ఆయన రావడంపై మీకు ఆయన పైన మీకున్న
ఎల్లంపల్లి గారు వచ్చారు. ఆయన మా కుటుంబం వాడే, ఈయన మా కుటుంబం వాడే, మేమంతా అన్నదమ్ములమే.
ఓకే.
కనుక ఈయనకేదో మంచి పదవి ఇవ్వాలి, ఇస్తాము అనే మన సజ్జల రామకృష్ణ గారు మొన్న అక్కడ ఆఫీస్ ఓపెన్ చేసిన రోజునే చెప్పాడు.
హ్మ్.
అది కూడా ఎలక్షన్ ముందే మీకు మంచి ప బరువైన పదవి ఇస్తామని చెప్పాడు ఆయన.
ఆ! అంటే ఇప్పుడు ఇక్కడున్న విష్ణు గారు ఎమ్మెల్యే గారి పనితీరు ఎట్లా ఉంది సార్?
మామూలుగా నార్మల్గానే ఉంది, ఆయన చేయాల్సినన్నీ చేశాడు,
హ్మ్. అభివృద్ధి అంతా బానే జరుగుతుందా?
బాగానే చేశాడు, ఆయన ఆయన ఓపుకున్నంత వరకు చేశాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు
ఎందుకంటే పైన ఉన్న వాళ్ళు ఫండ్స్ ఇవ్వాలి కదా, ఆయన చేయనంత వరకు చేశాడు.
అవును. హ్మ్. ఇప్పుడు ఆహ్, tdp, janasena కలిసాయి కదా! దానివల్ల ఏమైనా ఓట్ బ్యాంక్ ఏమైనా తగ్గే అవకాశాలు
ఈ tdp janasena ఇంకోటి ఉంది అబ్బాయి, మన పేరు అనకూడదు, ఈ మూడు కలిసిన ఆయన పీకే గారు మొన్న వచ్చాడు కదా, ఆయన చెప్పాడు మీరు ఎన్ని చేసినా మీరు వాకిట్లో పడుకుంటున్నారా, మీరేం ఆ కుర్చీ ఎక్కలేరని కూడా ఆయన కూడా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఆయన కావాలని తీసుకొచ్చారు, కానీ ఆయన వస్తానంటే కాదా కాదులే నువ్వు పని ఉంది రమ్మని చెప్పి ఏదో మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి ఆయనతో ఏదో మాట్లాడించుకున్నారు.
ఓకే.
ఆయన కూడా చెప్పాడు.
హ్మ్. వచ్చే ఎన్నికల్లో అయితే మాత్రం వైఎస్ఆర్‌సీపీ కాంగ్రెస్
ఆంధ్రాలో సీఎం జగన్మోహన్ రెడ్డి.
ఆ! ఓకే. అంటే అన్ని సంక్షేమ పథకాలు అన్నీ ప్రజలకు అందుతున్నాయి అంటున్నారు.
ప్రజలకు అందుతున్నాయండి.
హ్మ్. Okay sir.
ఇప్పుడు ఏమైనా మీకేమైనా మీకేమంతున్నాయి?
నాన్నకి పెన్షన్ వస్తుంది. నాకు రేషన్ కార్డు.